ఒక కప్పు నూనె పోసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. పసుపు, పచ్చిమిర్చి మరొకసారి బాగా కలపాలి. పోపు దినుసులు వేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం పొడి, ఉప్పు, గరం మసాలా అండి వేసుకొని ఒకసారి కలపాలి. ఒక కప్పు వాటర్ అండి, ఎక్కువ వేసుకోకండి. ఒక కప్పు వాటర్ అయితే సరి సరిపోతుంది. ఉడికించిన మిల్లిమేకర్స్, ఉడికించిన గోంగూర అండి, మిక్సీ పట్టుకున్నానండి నేను. ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు అండి. కొత్తిమీర కరివేపాకు చివరిలో వేస్తేనే దాని ఫ్లేవర్ ఏంటో తెలుస్తుందండి. ఫైనల్గా మిల్లిమేకర్స్ గోంగూర రెడీ. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి.